ఫ్లడ్స్ వల్ల మునిగిపో ఉడమరికి గండి పెట్టడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం గవర్నమెంట్ మాత్రం టైం వచ్చి పొద్దున్న బిస్కెట్లు వాటర్ ప్యాకెట్స్ ప్యాకెట్లు మధ్యాహ్నం ఫుడ్ ఈ నైట్ ఈవినింగ్ మెడిసిన్స్ మిల్క్ ప్యాకెట్స్ నైట్ ఫుడ్ అవన్నీ కూడా ఇస్తున్నారు ప్రొవైడ్ చేస్తున్నారు వాటర్ బాటిల్స్ అవి దానివల్ల అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఎవరికి పాలు అందలేదు ఫుడ్ అందలేదు అందలేదు అని చెప్తాను ప్రకృతి చేసిన విలయంలో ఎవరు పవర్ లో ఉన్నా సరే ఒక స్థాయి వరకే చేయగలరు కానీ అంతకు మించి అద్భుతాలు ఎవరు సృష్టించి వాటర్ అంతా నిమిషంలో తీసి మాయం చేయడానికి సినిమాలలో నాయులు మంత్రాలు కాదు కదా అయినా ఎంతో కష్టపడి ండి నుండి ఏమి చేయలేదు కట్టలు ఒక్కదానికి భద్రత కనీసం దాని మెయింటెనెన్స్ కనీసం చూడలేదు కట్టలు వీక్ అయి తెగిపోయి అంటే మెయిన్ వాటర్ ఇక్కడ ముఖ్య కారణం ఏంటి చెప్పండి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అండి ఐదేళ్ల పాటు ఈ కట్టలన్నీ ఇక్కడ కానీ మన యావల గురి కట్టలు కానీ కట్టలన్నీ మెయింటైన్ చేయాలండి వాటిని మెయింటెనెన్స్ ఉంటుంది ఎక్కడైనా అది లూజ్ అవుతుంటే సాయిల్ అక్కడ దానికి ఇసుక బస్తాలు మట్టి దాన్ని ఐదేళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకుంటూ రావాలి ఒక్కనాడు ఒక్క దీక్ష దానివల్ల ఇక్కడ ఇంత సర్వనాశనం అయింది ఆయన ఉన్న ఐదేళ్లలో కూడా ఎన్నో వచ్చేయండి వరదలు చాలా ఈ ప్రభుత్వ వైపరీ వచ్చాయి ఒక్కనాడు హెలికాప్టర్ పైన తిరిగాడు కానీ మరి డెబ్బై ఐదేళ్ల వయసు చంద్రబాబు నాయుడు గారు వంగల కూడా ఎంత కలిసి హోమ్ మినిస్టర్ గారు వచ్చి వాటర్ బాటిల్స్ అందించారు కామెంట్ చేయడం ఈజీ పని ఖర్చు లేని పని విమర్శించడం ఇక్కడ గత రెండు మూడు రోజుల నుంచి కూడా వాతావరణం అంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది సో దీన్ని మీ దీనిపై మీ స్పందన ఏంటి చాలా ఇదిగా ఉంది జగన్మోహన్ రెడ్డి అదే పని మీద తిడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు అని అంటున్నాడు అంటే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి అంటే ప్రజలను పట్టించుకోలేదు ప్రజలు ఇష్టంగా ఇబ్బంది పడుతున్నారు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంతండి ఈ వయసులో ఆయన చేస్తున్నా అంటే దాన్ని మీరేది అంటే అసలు ఇంత నీరు ఇక్కడికి ఎందుకు వచ్చింది కారణం ఏంటి ఎవరి వల్ల ఏ ఎందుకు జగన్మోహన్ రెడ్డి వల్ల నీరు ఇంత రావడం కారణం ఏంటి చెప్పండి అంటే ఆయన పట్టించుకోకపోవడం వల్ల వాటర్ ఈ రోజు ఇక్కడ దాకా వచ్చింది ప్రజలు ఎలాగ ఉన్నారో ఏంటో ఏం పట్టించుకోలేదు ఆయన ఎంతసేపు ఆయన ప్రజలు ఆయన అయితే చూసుకున్నారు వాళ్ళు తిన్నారా ఉన్నారా ఏమి లేదు ఈయన ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా అన్ని పట్టిస్తున్నారండి లేకుండా జరుగుతుంది నగర్ అండి అయ్యేనగర్ వాటర్ ఫుల్గా వచ్చేసింది ఎప్పుడు అంటే జగన్ గురెడ్లో వచ్చిందనే ఆ డ్రైనేజ్ వాళ్ళు కనెక్షన్ ఇచ్చారు అది వాటర్ ఇదే ఈ లైన్ డ్రైనేజ్ కనెక్షన్ లేదు డ్రైనేజ్ కనెక్షన్ కాలో కనెక్షన్ ఇచ్చిన వాళ్ళు ఏం చేశారంటే అది ఓపెన్లో వదిలేశారు బుట్టనీరు కట్టకి కింద వేసింది ఓపెన్లో వదిలేశారు నాలుగు అడుగులు ఐదు అడుగులు డమ్ములు తీంచారు అది ఓపెన్లో వదిలేసారు ఆ నీళ్ళు మొత్తం ఇట్టే వచ్చేసింది ఇప్పుడు వీళ్ళు వచ్చేదే దాన్ని మూసారు సరే ఒకటి అడుగుతున్నా ఈ వాటర్ ఇలా రావడానికి ఇది ఫస్ట్ టైమా లేకుండా ముందు ఎప్పుడన్నా వచ్చిందా ఇలా రావడానికి కారణం ఏంటి ఇది ఫస్ట్ కారణం నీళ్ళు వాళ్ళ పీరియడ్ లో బంద్ చేయలేదు ఎవరు వాళ్ళు చేయలేదు గత ప్రభుత్వం వాళ్ళు చేయలేదండి వాళ్ళు చేయలేక వదిలేశారు అది ఎప్పుడు మనకు తెలియకుండానే

బిస్కెట్లు అన్ని పంచుతున్నారు మధ్యాహ్నం భోజనం తీసుకొచ్చి అంద చేస్తున్నారు వాటర్ కూడా తీసుకొచ్చి ఇస్తున్నారు పడవల్లో తీసుకొచ్చి అన్ని ఇస్తున్నారు జ్వరాలు ఉన్నాయా ఏమన్నా ఉన్నాయా అని కనుక్కొని మరి అన్ని చేస్తున్నారు మాకు మాకు ఇబ్బంది ఏం లేదండి ఈ వాటర్ పోతే మేము ఫ్రీ అవుతాం